ఆషాఢ ఆషాఢం మంగళవారం రోజున మనం గొల్లపల్లి మండలం రంగధామునిపల్లె ఆమ్లెట్ విలేజ్ కొసనపల్లి గ్రామంలో ఉన్నాం. కొసనపల్లి గ్రామంలోని అతి పురాతనమైన కాలభైరవ టెంపుల్ ఉన్నది. కాలభైరవ టెంపుల్ మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే ఎక్కడ కూడా లేదు. ఇది ఇది బాగా ప్రసిద్ధి పొందిన పుణ్యక్షేత్రం. కానీ ఇది బాగా మరుగునపడి బాగా మంది భక్తులకు ఈ కాలభైరవ క్షేత్రం ఇక్కడ ఉంటుందని తెలియదు. ఇక్కడ అంతేకాకుండా శివాలయం ఉన్నది. ఐదు ముఖాల శివాలయం, శివుడు ఐదు ముఖాలు కలిగి ఉన్న టెంపుల్ ఇక్కడ ఉన్నది. దీనికి రక్షకుడుగా కాలభైరవుడు ఇక్కడ సాక్షాత్తు వెలిసి ఉన్నాడు. దీన్ని బాల చాలా మంది భక్తులు చాలా మంది భక్తులు అశేషమైన భక్తులు ఈ కాలభైరవ టెంపుల్ను దర్శనం చేసుకుంటారు. ఇలాంటి పురాతనమైన టెంపుల్ మనకు ఎక్కడ కూడా దొరకాయి. కానీ అందరూ ఏం చేస్తుర్రు, గూగుల్లో సెర్చ్ చేసి ఎక్కడో టెంపుల్ ఉందనుకుంటారు. కానీ మనం జగిత్యాల జిల్లాకు కూతవేటు దూరం, జస్ట్ పది ఇరవై కిలోమీటర్ల దూరంలోని ఈ కాల కాలభైరవ టెంపుల్ ఉంది. దీని దీని ప్రసిద్ధి చెందింది కాబట్టి ఒకసారి మనం పంచముఖ శివాలయం పంచముఖ శివాలయం కూడా ఎక్కడ కూడా ఉండదు. ఇప్పుడు ఒకసారి దాన్ని మనం చూద్దాం.
ఓం నం నమస్తే రుద్రమన్యభౌతో దైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్య ముతతే నమః. యాతైషివతమా శివం బభూవతే తనో శివా శరవ్యాదాతవతయా నో రుద్రముడయ శివానస్తను వాసంతమయా.
ఈ గృహలో వెలిసిన పంచముఖ శివాలయం, పంచముఖ శివాలయం సాక్షాత్తు గృహలో వెలిసింది. ఇది కొసనపల్లె చెరువు. ఈ చెరువు కానుకొని ఈ ఈ గుట్టలో గుట్ట దగ్గర వెలిసిండు. ఇక్కడ చూడండి, కారులో కూడా బస్ భక్తులు వస్తారు. ఇంత మారుమూల ప్రాంతంకైనా కూడా వెహికల్ వచ్చే అవైలబుల్గా ఉన్నది. ఓం నమ శివాయ.
కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః.
ఫ్రెండ్స్, ఇది కాలభైరవుని యొక్క క్షేత్రం. ఇది ఒక బండరాయికి వెలిసిన సాక్షాత్ వెలిసిన కాలభైరవుని క్షేత్రం ఇది. మనం కాలభైరవుని ఒకసారి చూసి దర్శించుకోండి.
స్టార్టింగ్లో రాలే కానీ ఇక జనరల్ గారు వచ్చినప్పుడు బాగా అనలైజ్ చేసాను. ఇరవై ఏళ్ళ మళ్ళీ బ్రేక్ అయింది. అదే.
లక్ష్మీనారాయణ పరబ్రహ్మ
అందరూ అంటారు కదా ఎల్లమ్మ పుట్టలో జాక్కుంటుంది అంటే, ఇక్కడ సాక్షాత్తు పుట్ట ఉన్నది చూడండి. ఎల్లమ్మ తల్లి పుట్టలో జాక్కుంటా అంటారు చూసినాం. అందుకోసం సాక్షాత్తు వెలిసిన ఈ యొక్క పుట్టలో ఎల్లమ్మ తల్లి ఉంది అని దీని యొక్క ఉద్దేశం.
గిరిశం వివర్యాస్తావే శివాంగిరిత్ర తాం కురు మాయిగుం శ్రీపురుషం జగతు శివేన వసాత్వా గిరీశాత్సా వదామసి యథా నః సర్వ నిజగదయక్షగుం సుమనాసు తద్యవోచద్దధివక్తప్రథమో దేవ్యోభిషుకహింగుచ్చ సర్వాన్ జంబయన్ సర్వాచ్చ తైనం గోపా అదృశ్యన్నదృశ్యన్నుధార్య నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషయతో యా సత్వానాహం దేవ్యో కరన్నమః ప్రముంచ ధన్వనస్తో భయోరార్తి యోర్జాం యాశ్చ దయాస్తైషవపరాత భగవో భవ అవతత్య ధనుస్సగుం సహస్రాక్ష శృతే శృతే నిశీర్యశల్యానాం కశివో న సుమనా భవ.
గుడి యొక్క ఎంట్రన్స్ చూడండి, ఇక్కడ పంతులు గారు కనిపిస్తారు. ఈ గుడి లొకేషన్స్.